Welcome to SRIRAM T V. ఈ వీడియోలో మనం మెగా DSCకి ఎన్ని రోజులు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది అనే అంశం పైన కొంచెం బేసిక్ అవగాహన కోసం చూద్దాము. ప్రభుత్వం విద్యా వాలంటీర్ల కోసం ప్రభుత్వం విద్యా వాలంటీర్ నియామకానికి సంబంధించి ముందుకెళ్ళ ముందుకెళ్ళ నిర్ణయించుకోవడం వల్ల ఆ డిఎస్సి ప్రకటన లేట్ అవుతుందనేటువంటి విషయము అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మరి ఆ డిఎస్సి ప్రకటన లేట్ అయినప్పుడు అది సిక్స్ మంత్స్ కావచ్చు, ఎయిట్ మంత్స్ కావచ్చు, ట్వెల్వ్ మంత్స్ కావచ్చు, అంటే ఒక వన్ ఇయర్ వరకు, సిక్స్ మంత్స్ నుండి ఒక వన్ ఇయర్ వరకు టైం పట్టచ్చు. మరి ఈ ఇంత టైం ప్రిపేర్ కావడానికి అందరికీ వీలవుతుందా? ఎందుకంటే డిఎస్సి ప్రిపరేషన్ అనేది ఒక లాంగ్ టైం నుండి అభ్యర్థులు వేచి చూస్తున్నటువంటి ఒక జాబ్. దానికోసం అందరూ ప్రిపేర్ కావడానికి అంటే ఇంత సమయం ప్రిపేర్ కావడానికి వీలు కాదు. మరి అటువంటి సందర్భం లోపల మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ఈ ఈ ప్రిపరేషన్ కోసము అన్ని రోజులు ఈ సిక్స్ మంత్స్ నుండి ట్వెల్వ్ మంత్స్ వరకు ఈ ఈ టైం గ్యాప్లో ఈ six months to twelve months లో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది కరెక్ట్గా తెలియదు. మరి ఈ అంటే మినిమం సిక్స్ మంత్స్, ఈ మినిమం సిక్స్ మంత్స్ ప్రిపరేషన్ కావడానికి ఏం చేయాలి, మనం మనకి ఎంత టైం దొరుకుతుంది అనేటువంటి అంశాలపైన మీకు మీరే కొన్ని ప్రశ్నలు వేసుకోండి. ఉదాహరణకి మొత్తం ఎస్జిటి పోస్టులు ఎన్ని, రాబోయే డిఎస్సి లోపల మెగా DSC లోపల ఒక ఇరవై వేలు పోస్టులు ఉంటాయి అనుకుంటున్నాం. అటువంటి ఆ పోస్టుల లోపల ఎస్జిటి పోస్టులు ఎన్ని, గత డిఎస్సి తీసుకున్నట్లయితే డిఎస్సి రెండు వేల ఇరవై మూడు తీసుకున్నట్లయితే దాని లోపల ఒక యాభై ఒక శాతం వరకు ఈ ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. అంటే ఈసారి కూడా ఇదే రేంజ్ లోపల కొంచెం అటు ఇటుగా ఎస్జిటి పోస్టులు ఉండేటువంటి అవకాశం, అంటే ఉన్న ఇరవై వేల పోస్టుల లోపల దాదాపు పదివేలు పదివేల కంటే తక్కువ కొంచెం ఎక్కువగా ఈ ఎస్జిటి పోస్టులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ముప్పై నాలుగు శాతం వరకు థర్టీ ఫోర్ పర్సెంట్ వరకు ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ చూడడానికి ఈ ఇది ఒక బిగ్ నెంబర్ కనిపిస్తుంది థర్టీ ఫోర్ పర్సెంట్ అంటే. బట్ కానీ ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ లోపల రకరకాల సబ్జెక్టులు ఉంటాయి, అది మనకు తెలిసిన విషయమే. దాని లోపల ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయాలజీ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు. కాబట్టి ఈ మళ్ళీ ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ లోపల ఈ ఈ ఈ రకంగా ఉన్నటువంటి ఈ ఐదు సబ్జెక్టులకి మళ్ళీ ఇవి డివైడ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి దాని లోపల ఎన్ని వస్తాయి మనం అంటే మనం ప్రిపేర్ అయ్యే దాన్ని బట్టి మనం ఎస్జిటి పోస్టులకు ప్రిపేర్ అవుతున్నామా, మన ఫోకస్ దాని మీద ఉంటుంది, లేదా ఎస్జీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు ప్రిపేర్ అవుతున్నామా, ఈ థర్టీ ఫోర్ పర్సెంట్ పైన ఫోకస్ తో పాటు మళ్ళీ with in thirty four percent మన సబ్జెక్ట్కి ఎన్ని వస్తున్నాయి, మనం ప్రిపేర్ అయ్యేటువంటి సబ్జెక్ట్ ఏంటి, దానికి ఎన్ని వస్తున్నాయి అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక గెస్ గెస్ చేసుకొని ఇన్ని రావచ్చు, ఇన్ని పోస్టులు ఉండొచ్చు అనేటువంటి గెస్ ప్రకారం మనం చదువుకోవాల్సి ఉంటుంది. తర్వాత భాషా పండితులు లాంగ్వేజ్ పండిట్స్ తెలుగు, హిందీ, ఉర్దూ వీటి ఈ గత డిఎస్సి లోపల మనకి ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఈసారి కూడా అదే సంఖ్య లోపల ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎడ్యుకేషన్ లోపల త్రీ పర్సెంట్ చాలా తక్కువగా ఉన్నటువంటి పోస్టులు త్రీ పర్సెంటే ఉన్నాయి ఫిజికల్ ఎడ్యుకేషన్ లోపల. ఈసారి కూడా అదే స్థాయి లోపల కొంచెం అటు ఇటుగా నాలుగు శాతం కావచ్చు, ఐదు శాతం కావచ్చు, ఆ రేంజ్ వరకు మాత్రమే ఉంటాయి గత డిఎస్సి ప్రకారం, గత డిఎస్సి లెక్కల ప్రకారం చూస్తే. తర్వాత ఉర్దూ మీడియం, ఈ అన్ని ఈ గత డిఎస్సిలో ఇచ్చినటువంటి పోస్టులను కనుక తీసుకున్నట్లయితే దాని లోపల పదమూడు శాతం పోస్టులు ఉర్దూ మీడియం, అంటే కేవలం ఉర్దూ మీడియంలో చదువుకున్నటువంటి వారు మాత్రమే రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఉర్దూ మీడియం లోపల మనం క్లాసులు చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాబోయేటువంటి మెగా డిఎస్సి లోపల దాదాపు ఇదే సంఖ్య లోపల పదమూడు థర్టీన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అవి ఉర్దూ మీడియంకే పోతాయి. అంటే మిగతా అంటే తెలుగు మీడియం వారికి లేదంటే ఇంగ్లీష్ మీడియం వారికి మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పోస్టులు మాత్రమే ఈ మెగా డిఎస్సి ద్వారా మనం చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ వీటన్నిటితో పాటు మీ జిల్లా లోపల ఎన్ని పోస్టులు ఉన్నాయి, అసలు మీ జిల్లా లోపల ఎన్ని పోస్టులు ఉన్నాయి, మనకు ఉన్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ లోపల దానిలో మీరు ఏ జిల్లాకు చెందినవారు, ఆ జిల్లాకు ఈ పోస్టులు ఎన్ని వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనము చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మహిళలు, మీరు ఒకవేళ లేడీస్ కనుక అయినట్లయితే ఆబ్వియస్గా మీకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. ఈ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ప్రతి ప్రతి సబ్జెక్ట్ లోపల ఉంటుంది. ఆ దాంతోపాటు ఈ థర్టీ త్రీ పర్సెంట్కి అంటే మళ్ళీ కేటగిరీ వైజ్ చేసినప్పుడు కూడా ఈ థర్టీ త్రీ పర్సెంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. సో దాని ప్రకారము మనకి ఎన్ని వస్తాయో ఒక అవగాహన ఉంటుంది. చివరికి మీకు వచ్చేటువంటి కేటగిరీ లోపల అంటే మీ క్యాస్ట్కి మీరు పర్టికులర్ సోషల్ కేటగిరీకి చెందిన వారు అయి ఉంటారు. ఆ పర్టికులర్ సోషల్ కేటగిరీ వచ్చినప్పుడు ఇది కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకి ఆ, కొంత పర్సంటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్సంటేజ్ ప్రకారము మనకి ఈ రకరకాల క్యాస్ట్లకి ఈ రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. S C, S T, B C A, B C B, B C C, B C D and B C E ఈ కేటగిరీస్కి డిఫరెంట్ డిఫరెంట్గా పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పర్సన్స్ విత్ డిఫరెంట్లీ ఏబుల్డ్, తర్వాత ఈడబ్ల్యూఎస్, చివరిగా ఉండేటువంటి ఓపెన్ కానీ జనరల్. ఈ రకంగా మనము డివైడ్ చేసుకున్నట్లయితే, ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మనకి మన సబ్జెక్టు మనం మనకు బయటికి చూడడానికి ఇరవై వేలు చాలా పెద్ద నెంబర్ కనిపిస్తుంది. కానీ దానిలో కనుక డీప్గా చూసినట్లయితే మన సబ్జెక్ట్కి మనం ప్రిపేర్ కాబోయేటువంటి ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, లాంగ్వేజ్ పండిట్ కానీ, లేదా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కానీ, దీనికి అసలు ఎన్ని పోస్టులు వస్తున్నాయి, మన జిల్లా లోపల ఎన్ని పోస్టులు వస్తున్నాయి, మనం తర్వాత మన కేటగిరీ లోపల ఎన్ని వస్తున్నాయి, ఇటువంటి అన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక ప్రైమరీ అండర్స్టాండింగ్ వస్తుంది. అసలు మనకి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఆ ఆ సబ్జెక్టుల ప్రకారము మనము ఎంత గట్టిగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఈ డిఎస్సిలో మనము ఈ మెగా DSC లోపల మనము జాబ్ కావాలి, జాబ్ ఖచ్చితంగా సాధించాలి అనేటువంటి ఆ తపన ఉన్నట్లయితే మరి మనం దాని తగ్గట్టుగా ఏ స్థాయి లోపల అంటే రోజుకు ఎన్ని గంటలు చదవాలి, ఎన్ని రోజులు చదవాలి, అట్లా ఒక్కొక్క ఈ లాంగ్ ప్రిపరేషన్ ప్రకారము ఎన్ని నెలలు చదవాల్సి ఉంటుంది అనేటువంటిది మనం ఒక క్లియర్గా ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా కోసమే ఈ ఈ అంటే గత డిఎస్సిని బట్టి ఈ సబ్ ఈ సబ్జెక్ట్ ఈ పోస్ట్ వైజ్ క్యాల్కులేషన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి నిజానికి ఇప్పుడు ఈ దీని ప్రకారం కనుక తీసుకుంటే ఉదాహరణకి ఒక ఎవరైనా ఒక క్యాండిడేట్ కరీంనగర్ జిల్లాకు చెందినవారు, వారు బీసీ బికి చెందినవారు అయినట్లయితే వాళ్ళు వాళ్ళు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు అనుకుందాం. సో మరి వాళ్ళకి ఎన్ని పోస్టులు రాబోతున్నాయి? ఈ లెక్క ప్రకారం చూసుకున్నట్లయితే రెండు పోస్టులు మూడు పోస్టులు రాబోతాయి. లేదు వారు ఉమెన్ అయినట్లయితే ఇంకొక పోస్ట్ అడిషనల్ గా రావడం జరుగుతుంది. సో ఈ లెక్క ప్రకారము మరి అక్కడ ఆ జిల్లా లోపల ఎంత కాంపిటీషన్ ఉంటుంది, ఎన్ని పోస్టులు రాబోతున్నాయి ఆ పర్టికులర్ పొజిషన్స్ కి, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ కి, దాన్ని బట్టి మనము ఎన్ని గంటలు చదవాలి అన్నటువంటిది నిర్ణయించు. ఒకవేళ ఎస్జిటి కనుక రాసినట్లయితే ఈ స్కూల్ అసిస్టెంట్కి ఉండేటువంటి కాంపిటీషన్ ఉండకపోవచ్చు. సో ఇటువంటి అన్ని అంశాలను తీసుకొని మనము ఉదాహరణకి ఒక బీసీబీ ఆ క్యాండిడేట్ కి మ్యాథమెటిక్స్ రాయడానికి కరీంనగర్ జిల్లా లోపల రోజుకు ఒక పది గంటలు చదవాలి అని ఒక ఒక అవగాహనకు వచ్చింది అనుకుందాం. మరి ఆ పది గంటలు ఈ క్యాండిడేట్ కు దొరుకుతుందా? అసలు నిజానికి మనకు కావాల్సినటువంటి టైం పది గంటలు, మరి నిజానికి ఆ పది గంటల సమయము ఈ అభ్యర్థికి దొరుకుతుందా లేదా అనేటువంటి విషయాన్ని నెక్స్ట్ వీడియో లోపల చూద్దాం. Thank you for watching.